Hello friends, welcome back to my channel. Good morning to everyone. And ఈరోజు వచ్చేసి థర్స్డే అనమాట. ఇప్పుడు నేను వ్లాగ్ స్టార్ట్ చేయబోతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. అండ్ నా పూజ అయిపోయింది. ఇప్పుడే ఒక వీడియో ఎడిట్ చేశాను. సో ఈరోజు వీడియో లేట్ అవుతుంది, ఎందుకంటే నిన్న నైట్ సర్దాను అనమాట. నేను కిచెన్ మొత్తం ఆర్గనైజ్ చేయడం నిన్న నైట్ చేశాను. సో లేట్ అయిపోయింది. నిన్న ఎడిటింగ్ సగం అయింది రాత్ర. సో ఈరోజు మార్నింగ్ నేను మొత్తం వాయిస్ ఓవర్ అవన్నీ ఇచ్చాను అనమాట. అండ్ ఇంకోటి వచ్చి నేను దాంట్లో ఆ వీడియోలు ఎక్కువ నీట్ నీట్ అండ్ నీట్గా నీట్గా అని చెప్పేసి ఎక్కువ యూజ్ చేశాను కదా. అది ఎందుకు యూజ్ చేశానంటే నేను ఏ పదమైనా సో అన్నా, ఎండ్ అన్నా, ఏదన్నా అలాగే అన్నా, ఏదన్నా నేను యూజ్ చేశానంటే అది కేవలం అది సిచ్యువేషన్ బట్టి వస్తుంది తప్ప నేను కావాలని అలా మాట్లాడను. అండ్ I hope మీకు అర్థమవుతుంది. Sorry for that. Of course మీకు విసుగ్గానే ఉండొచ్చు, కానీ అది సిచ్యువేషన్ బట్టి వస్తుంది తప్ప అప్పటికే నేను చాలాసార్లు కట్ చేసేసి మళ్ళీ రికార్డ్ చేస్తూ ఉంటాను, అది రాకూడదని చెప్పి, కానీ వస్తుంది. Sorry for that. I hope అర్థం చేసుకుంటారు కదా మీరందరూ. అండ్ ఇంకోటి వచ్చి మీకు కిచెన్ ఆర్గనైజేషన్ వీడియో నచ్చిందా? I hope. నాకు తెలిసి ఇప్పుడు అప్లోడ్ అయిపోద్ది నాకు తెలిసి. మీరు చూడండి, చూసి ఎలా ఉందని చెప్పండి. ఎవరన్నా చూడకపోతే చూడండి. అండ్ ఈరోజు వచ్చేసి just normal like frock type అనమాట ఇది. అండ్ జుమ్కాస్ పెట్టుకున్నాను నేను. పూజ అవన్నీ అయిపోయి. సో ఈరోజు వచ్చి నేను చిక్కుడుకాయ కర్రీ చేయబోతున్నాను. అలాగే ఇంకా వర్క్ ఏముంది అంటే, సో ఇంకా చూడాలి ఏమేమి వర్క్ చేస్తానని. ఇంకా జ్యువెలరీ పార్ట్ 2 అనేది నేను రిలీజ్ చేస్తానండి. యాక్చువల్గా నేను రిలీజ్ చేయకపోవడానికి కారణం ఈరోజు నా చిన్న టెక్నికల్ ప్రాబ్లం అనమాట. ల్యాప్టాప్లో ఎడిటింగ్ కష్టం అవుతుంది కాస్త, అంటే సంథింగ్ ఏదో సాఫ్ట్వేర్ అప్డేట్ చేయాలి. సో అది అయిన తర్వాత మీ అవి ఎడిట్ చేస్తాను. And wait for that. I hope మీ అందరికీ నా జ్యువెలరీ నచ్చిందని చెప్తున్నారు. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. అండ్ ఈరోజు ఎలా ఉందని చెప్పండి నాకైతే. And my new kitchen transformation. And మీకు ఇది నచ్చిందా ఫ్రెండ్స్? ఇలా లైక్ కాస్త మంచిగా అనిపిస్తుంది అన్న ఉద్దేశంతో పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ కింద వచ్చి గ్రైండర్, మీకు ఆ వీడియోలో చేయించలేదు కదా, ఇక్కడ కింద గ్రైండర్ పెట్టుకున్నాను. అండ్ ఇంకొక చేంజ్ ఏంటంటే ఈ బాక్స్ గరిట్లు ఇవన్నీ కలిపి నేను ఇక్కడ పెట్టాను అనమాట.
ఇంకా మీకు ఈ ఐడియా నచ్చిందా, థర్మాకోల్ షీట్ వేయడం అన్నది? సో నేనైతే వేసాను for the first time. I think నేను ఎవరి దగ్గర కూడా చూడలేదు. సో ఇంక మనం స్టార్ట్ చేసేద్దాం వ్లాగ్ని. ఎనీవే మీరు ఇదంతా నేను నా వ్లాగ్లో చూస్తారు కాబట్టి, అదే ఈరోజు వీడియోలో చూస్తారు కాబట్టి ఇంకా నేను డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా, మనం స్టార్ట్ చేద్దాం. Bye bye.
Don't overthink things, baby, 'cause I know that you do. You've been a stranger lately, and I know that's not you. Easy come, easy go, no need to fight about it. Easy come, easy go, no stress, I'm good without it. Easy come, easy go, let's keep it fun and simple. Easy come, easy go.
Hello friends, good evening. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు నేను మీతో ఈవినింగ్ రొటీన్ కూడా షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చి నేను చాయ్ పెట్టాను. ఇంకా ఈవినింగ్ అంటే నేను ఇంకా ఆఫ్టర్నూన్ ఏం పడుకోలేదు, ఎందుకంటే ఇప్పుడే ఒక్క వీడియో అప్లోడ్ అయింది. మీకు యాక్చువల్గా మార్నింగే అప్లోడ్ చేస్తున్నాను, అది అలా లేట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడే అప్లోడ్ అయింది, జస్ట్ 3:10 టైంకి అప్లోడ్ అయింది. ఇప్పుడు టైం వచ్చి 3:30 అవుతుంది. అండ్ చాయ్ అయిపోగానే చాయ్ తాగేసి, ఇది అంటే పప్పు లేట్గా నానపెట్టాను. సో పప్పు లేట్గా నానబెట్టాను, రుబ్బడానికి ఇంకొక 1 అవర్ తర్వాత 2 అవర్స్ తర్వాత రుబ్బుతాను. అండ్ సో అదనమాట. ఇంకా ఈరోజు ఈవినింగ్ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా రోజులు అయింది కదా మీతో షేర్ చేసుకుని. లైక్ Morning to afternoon share చేసుకున్నాను కానీ ఈ ఈవినింగ్ రొటీన్ షేర్ చేసుకోలేదు. ఈరోజు చూసేయండి. నేను వ్లాగ్ కంటిన్యూ అవబోతుంది. ఎప్పుడు స్టాప్ చేస్తానన్న తెలియదు. అండ్ ఆఫ్టర్నూన్ కూడా పెద్ద వ్లాగ్ తీయలేదు, ఎందుకంటే ఛార్జింగ్ లేదు, అందుకోసం. ఓకేనా, మరి చూసేయండి వ్లాగ్ని.
Don't overthink things, baby, 'cause I know that you do. You've been a stranger lately, and I know that's not you. Easy come, easy go. No need to fight about it. Easy come, easy go. No stress, I'm good without it. Easy come, easy go. Let's keep it fun and simple. Easy come, easy go.
And ఇప్పుడే మా టీ టైం అంతా అయిపోయింది, చాయ్ తాగేసాం. అండ్ బయట కొద్దిగా వెదర్ బాగుందని చెప్పేసి షూట్ చేశాను. అండ్ కొంతమంది చాలామంది అడిగారు కదా, మా ఫ్రంట్ లైక్ బయట నుంచి కూడా చూపించమన్నారు మా హౌస్. సో చూడండి. అండ్ మొత్తం మా చుట్టూరు గ్రీనరీ ఎక్కువ ఉంటుందన్నమాట, ప్లాంట్స్ ట్రీస్ ఎక్కువ ఉంటాయి.
Easy come, easy go. No stress, I'm good
so ఇది వచ్చేసి మా ఎంట్రన్స్ అనమాట.
Let's keep it fun and simple. Easy come, easy go. You know my loving is no sweat, it's no sweat.
And ఇప్పుడు వచ్చి నేను బయటికి వెళ్ళాను. ఫస్ట్ వచ్చి నా ఫోను రిపేర్ చేయించడానికి, అలాగే పానీపూరి అవి తినడానికి. మెయిన్ నా ఫోన్ వచ్చి ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, అందుకే నా వీడియోస్ అవి లేట్ అవుతున్నాయి అప్లోడ్ అవ్వడానికి. So sorry for that. And ఇప్పుడు వచ్చి నేను మసాలా పూరి తీసుకుంటున్నాను అనమాట. సో తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోయి ఎంజాయ్ చేసాం నా ఈవినింగ్ స్నాక్ని. సో నాకు ఏం చేయాలనిపించలేదు, అందుకోసం జస్ట్ అలా బయటికి వెళ్ళి ఈరోజు ఈవినింగ్ స్నాక్ని ఎంజాయ్ చేస్తాను. And this is my masala puri. So మీలో ఎంతమందికి ఇష్టం మసాలా పూరి? యాక్చువల్గా మసాలా పూరి నేను ఈ ఇయర్ నుంచే రీసెంట్గా తినడమే స్టార్ట్ చేశాను. బిఫోర్ ఎప్పుడు ఎక్కువ పానీపూరి కూడా తక్కువే, కానీ పానీపూరి అలా తినేదాన్ని తప్ప మసాలా పూరి తక్కువ. కానీ ఒక్కసారి నేను మసాలా పూరి తిన్నాను, అప్పటి నుంచి ఇంకా ఎక్కువ మసాలా పూరి ఇదే తింటూ ఉంటాను. సో మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే ఇదొక ఫేవరెట్ అయిపోయింది ఇప్పుడు.
ఎప్పుడైనా స్నాక్స్ అవి చేయబుద్ధి కాకపోతే ఇంకా ఈ మసాలా పూరి తెచ్చుకొని తినేస్తున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని వ్యూ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. ఓకేనా friends, bye bye, thanks for watching guys.